Mother's Day special songs. రుణం తీర్చుకోలేనిది అమ్మ చక్కని ఫోక్ సాంగ్. రుణం తీర్చుకోలేనిది అమ్మ నీ ప్రేమకు, జన్మములెన్ని ఎత్తైనా తీరనిది నీ రుణం. రుణం తీర్చుకోలేనిది అమ్మ నీ ప్రేమకు, ఎన్ని జన్మములెత్తినా తీరనిది నీ రుణం. నీ కంటి పాపలా కాపాడినావు మమ్మే, నీ గుండె చప్పుడు మా ఊపిరి కదా అమ్మా. రుణం తీర్చుకోలేనిది అమ్మా నీ ప్రేమకు, ఎన్ని జన్మములెత్తినా తీరనిది నీ రుణం. చిన్నప్పుడు మారామం చేస్తే గోరు ముద్దలు చందమామను చూపించి తినిపించావమ్మా. జ్వరం వస్తే రాత్రంతా జాగారం చేసినావమ్మా. కంటికి కునుకైనా లేకుండా కాపల కాసావమ్మా. మా నవ్వుల కోసం నీ కన్నీళ్లను దాచినావమ్మా. నీ ప్రేమ వెలకట్టలేనిదే అమ్మా, ఇది నిజం అమ్మా. తీరనిది నీ రుణం తీర్చుకోలేనిది, తీరనిది నీ రుణం తీర్చుకోలేనిది. ఎన్ని జన్మములెత్తినా అమ్మ నీ ప్రేమకు. ఎన్నెన్నో కష్టాలు నీ దరికి చేరినా, కష్టాలకు కన్నీళ్లకు చెదరని రాతి గుండెలా నిలచినావమ్మా మా కోసం. ఎన్నెన్నో కష్టాలు కన్నీళ్ళు అవమానాలు నీ దరికి చేరినా చలించకుండా రాతి బొమ్మ వలె నిలిచావమ్మా మా కోసం. మాపై ఆ ప్రభావం పడనీయలేదమ్మా, నీ సహనం ముందు ఏ బాధ నిలువలేదమ్మా. నీ ప్రేమకు బదులు మేమేమివ్వగలమమ్మా, ఎన్ని జన్మములెత్తినా తీరనిది రుణం తీర్చుకోలేనిది అమ్మ నీ ప్రేమకు. ఎన్ని జన్మములెత్తినా తీరనిది తీర్చుకోలేనిది రుణం అమ్మని ప్రేమకు.
నీ రుణం తీర్చుకోలేని అమ్మా నీ ప్రేమకు ఎన్ని పస్తులున్నావో, ఎన్ని రాత్రులు నీవు నిదురలేకున్నావో, ఒక్కనాడైనా నీవు అసహించుకోక చేసిన తప్పులను మన్నించి భూదేవి అంతా ఓర్పును వహించి వెలుగుబాట చూపించినావమ్మా, వెలుగుబాట చూపించినావమ్మా. ఏ కష్టం వచ్చినా ఏ బాధ కలిగినా ముందుగా నీవే నిలిచియుంటావమ్మా, ముందుగా నీవే నిలిచియుంటావమ్మా. నీ చేయూతను అందించి ముందుకు నడిపిస్తావమ్మా మార్గదర్శినివై. ఎన్ని జన్మములెత్తినా తీరనిది తీర్చుకోలేనిది నీ రుణం అమ్మా. నీ ప్రేమకు ఏమిచ్చి మేము రుణం తీర్చుకోగలమమ్మా. నీ రుణం తీర్చుకోలేని జన్మ మాదమ్మా, నీ రుణం తీర్చుకోలేని జన్మం మాదమ్మా. ఎన్ని జన్మములెత్తినా తీరనిది తీర్చుకోలేనిది వెలకట్టలేనిది అమ్మ నీ ప్రేమ, వెలకట్టలేనిది అమ్మ నీ ప్రేమ, వెలకట్టలేనిది అమ్మ నీ ప్రేమ.